నూతన మద్యం పాలసీలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. తిరుపతిలో పలు చోట్ల మద్యం షాపులకు అనుమతి నిరాకరించింది. ప్రస్తుతం శ్రీవారి లడ్డు వివాదం నడుస్తున్న తరుణంలో తిరుమలలో కొన్ని ప్రాంతాలకు వైన్ షాపులను మినహాయించారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు మద్యం దుకాణాల ఏర్పాటుకు అనుమతి ఇవ్వలేదు. ఇక bus stand, Leela Mahal circle, Nandi circle, Vishnu Nivasam, Srinivasa ప్రాంతంలో మద్యం దుకాణాలు ఏర్పాటుకు వీల్లేదు. ప్రభుత్వం అక్కడ మద్యం దుకాణాలు ఏర్పాటుకు అనుమతించలేదు. ప్రస్తుతం తిరుపతి లడ్డు వివాదం నేపథ్యంలో భక్తుల రద్దీ ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలు కేటాయిస్తే విమర్శలు చెలరేగే అవకాశం ఉంది. అందుకే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. నూతన మద్యం పాలసీలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. తిరుపతిలో పలుచోట్ల మద్యం షాపులకు అనుమతి నిరాకరించింది. ప్రస్తుతం శ్రీవారి లడ్డు వివాదం నడుస్తున్న తరుణంలో తిరుమలలో కొన్ని ప్రాంతాలకు వైన్ షాపులు మినహాయించారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు మద్యం దుకాణాల ఏర్పాటుకు అనుమతి ఇవ్వలేదు. Bus stand, Leelamahal circle, Nandi circle, Vishnu Nivasam, Srinivasa ప్రాంతాల్లో మద్యం దుకాణాలు ఏర్పాటుకు వీల్లేదు. ప్రభుత్వం అక్కడ మద్యం దుకాణాల ఏర్పాటుకు అనుమతించలేదు. ప్రస్తుతం తిరుపతి లడ్డు వివాదం నేపథ్యంలో భక్తుల రద్దీ ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలు కేటాయిస్తే విమర్శలు చెలరేగే అవకాశం ఉంది. అందుకే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తుంది. తిరుపతిలో పలుచోట్ల మద్యం షాపులకు అనుమతి నిరాకరించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివ అందిస్తారు. Shiva.
సునా, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో నూతన మద్యం పాలసీలు విడుదల చేసింది ప్రభుత్వం. ఇప్పటికే నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అప్లికేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. అయితే దీంట్లో పది నగరాలని ప్రత్యేకంగా కూడా షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేయాలని చెప్పి మద్యం పాలసీకి సంబంధించిన ఖరారు చేసే విధి విధానాల్లో పొందుపరిచారు. దాంతో పాటుగా తిరుపతికి సంబంధించి కూడా శ్రీనివాసం, శ్రీవారి కాంప్లెక్స్, అలాగే R T C bus stand, railway station, Alipiri మార్గం మధ్యలో చుట్టుపక్కల అంటే నాలుగు వైపులా ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో ఎక్కడా కూడా మద్యం షాపులు ఏర్పాటు చేయొద్దంటూ మద్యం షాపుల ఏర్పాటుకు అనుమతి నిరాకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులో పేర్కొంది. ప్రధానంగా ఏదైతే దేవాలయాలు, మసీదులు, చర్చిల సమీపంలో మద్యం షాపులు అనుమతించకూడదని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లే దారులు అంటే Tirumala R T C bus, Tirupati R T C bus stand, railway station నుంచి అలిపిరి మార్గం వైపు కూడా ఎక్కడా కూడా మద్యం షాపులకి అనుమతి నిరాకరిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేస్తుంది. దానికి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి కూడా అధికారులు అయితే సూచనలు చేశారు. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూడు వేల నాలుగు వందల మద్యం షాపులకి ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా అప్లికేషన్ స్వీకరణ ప్రారంభించింది. ఈ నెల పదకొండు, పన్నెండు, పది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో కూడా లాటరీ ద్వారా షాపుల ఎంపిక ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. పదమూడవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త మద్యం పాలసీలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. Prasuna.
Right Shiva, thank you.